దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏను విస్తరించేందుకు ఎలాంటి రాజకీయ నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనే విషయంపై ప్రధానమంత్రి నరేంద్ర modi ఇప్పటికే దృష్టి కేంద్రీకరించారు. modi, amithsha ఈ విషయాలపై telugudesam అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్నట్లు తెలిసింది. chandrababuతో సలహా సంప్రదింపులు చేస్తూ కీలకమైన నిర్ణయాలను సూచించేందుకు కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, రామ్మోహన్ నాయుడు, భూపేంద్ర యాదవ్లతో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. దక్షిణాదికి సంబంధించి రాజకీయ వ్యూహం, అభివృద్ధికి సంబంధించిన నిర్ణయాలను ఖరారు చేయడంలో ఈ కమిటీ తుది నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ కమిటీలకు ప్రస్తుత bjp జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. ప్రతిపాదనల గురించి నడ్డా ఎప్పటికప్పుడు modi షాలకు చెబుతారు. ఒకవైపు ఈ కేబినెట్ మంత్రులందరూ తమ తమ మంత్రిత్వ శాఖల బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు దక్షిణాదిపై పూర్తి దృష్టి కేంద్రీకరిస్తారని, రానున్న 2-3 ఏళ్లలో దక్షిణాదిలో ఎన్డీఏ తిరుగులేని శక్తిగా రూపొందించడమే తమ లక్ష్యమని bjp వర్గాలు తెలిపాయి. ఇప్పటికే modi, amithsha chandrababuతో చర్చిస్తున్నారని, ధర్మేంద్ర ప్రధాన్ కమిటీ 2 సార్లు సమావేశమైందని సమాచారం.